Shri గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro Numerology channel. January 2026 కన్యారాశి మాస ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. కన్యారాశికి అధిపతి బుధుడు. కన్యారాశిలో ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయండి. సో వీరందరికీ ఏ విధంగా ఉండబోతుంది, అసలు స్టూడెంట్స్కి, విద్యార్థులకి, ప్రేమలో ఉన్నవారికి, ఉద్యోగస్తులకి, వ్యాపారస్తులకి, సంతాన సంబంధమైన విషయాలు, ఆరోగ్యము, ప్రాపర్టీ సంబంధమైన విషయాలు, రెమెడీస్, ఇవన్నీ కూడా చూద్దామండి. సో చివరిదాకా చూడగలరు. నచ్చితే లైక్ చేయండి, 10 మంది బంధుమిత్రులకు షేర్ చేయగలరు. మేజర్గా 2026 జనవరి మాసంలో ఏంటంటే 4 గ్రహాలు మార్పులు చెందబోతున్నాయండి. అది పాజిటివిటీగా దారితీస్తాయి. ముఖ్యంగా ఏంటంటే ఈ మాసంలో శ్రద్ధ మరియు ప్రణాళిక, ఈ రెండు కూడా మీరు జాగ్రత్తగా పెట్టుకోవాలండి. ఫోకస్ ఉండాలి. ఏ గ్రహాలు మార్పులు చెందబోతున్నాయి అంటే ఆల్రెడీ 4వ స్థానంలో కేంద్రంలో బుధ, శుక్ర, కుజుడు, రవి ఉండబోతున్నారండి. 13వ తారీఖున ఈ యొక్క శుక్రగ్రహము ధనుసు రాశిని వదిలి 5వ స్థానం మకరంలోకి వెళ్ళబోతున్న 5వ స్థానానికి. 14వ తారీఖున రవి వస్తున్నారు మకరంలోకి. మకర సంక్రాంతి ఆరంభమవుతుంది. ఈ యొక్క బుధుడు 17వ తర్వాత మకరంలోకి వస్తారు. సో కుజుడు 16వ తారీఖున వస్తారు. ఇవన్నీ కూడా ఏంటంటే ఒక కేంద్రాన్ని వదిలి కోణం, పెద్ద గ్రహాలు, శుభగ్రహాలు అన్నీ కూడాను కేంద్ర కోణాల్లో ఉండబోతున్నాయి. సహజంగా బుధుడు శుక్రుడు కలిస్తే దాన్ని లక్ష్మీనారాయణ యోగం అంటారండి. కోణంలో ఉన్నాయి కాబట్టి మంచి ఆలోచన, మంచి క్రియేటివిటీ, మంచి విద్య, ఇవన్నీ కూడా బాగుంటాయి. ముఖ్యంగా ఇవేంటంటే మీ యొక్క మేధస్సు, మీ యొక్క మాట తీరు, మీ యొక్క అంటే పరిశీలన శక్తిని కూడా పెంచుతాయండి. అబ్జర్వేషన్ కెపాసిటీ పెరుగుతాయి. గురుగ్రహము దశమ స్థానంలో కర్మస్థానంలో ఉన్నారు కాబట్టి మీలోని విద్య, జ్ఞానము మరియు ఆలోచన శక్తిని కూడా బాగా బలపరుస్తుంది. కాబట్టి మీరు చేసే కర్మం, పేరు చేసే ఉద్యోగంలో కూడా సో డెవలప్మెంట్ అనేది వస్తుంది. ధనపరంగా చూసినప్పుడు ఈ మాసంలో ధన ప్రవాహం అయితే ఉంటుందండి, డబ్బు ప్రవాహం ఉంటుంది. కానీ ఖర్చులు కూడా గణనీయంగానే చెప్పుకోదగ్గగానే ఉంటాయి. పెట్టుబడులు పెట్టేటప్పుడు ఎమోషన్స్ కంటే కూడా వాస్తవికతను పరిశీలించే నిర్ణయం తీసుకోవాలండి. ప్రాక్టికల్గా ఎవరో చెప్పారు ఏదో లాభం వచ్చిందని కాకుండా బీ రియలిస్టిక్. అనుకోని సామాజిక కార్యక్రమాలు లేదా కుటుంబ అవసరాల వల్ల వ్యయాలు కూడా పెరుగుతాయి. సో మనకు ఫెస్టివల్స్ వస్తున్నాయి, దూర ప్రాంతం వెళ్ళటము, సో ఇట్లాంటివి కూడా కొంత ఖర్చు పెరుగుతూ ఉంటాయి. మరి కుటుంబం మరియు సంబంధ బాంధవ్యాలు, ఫ్యామిలీ అండ్ రిలేషన్షిప్ విషయానికి వచ్చే వరకు సో కుటుంబ సభ్యుల మధ్య చర్చలు కూడా పెరుగుతాయి, డిస్కషన్స్ పెరుగుతాయి అని చెప్పాలి. చిన్న చిన్న విషయాల్లో వాగ్వాదాలను దూరంగా ఉంచడం మంచిదండి. Better to avoid. మీ మంచితనము అంటే దయతో అంటే పాజిటివ్గా మాట్లాడే తీరు ఈ నెలలో మీ యొక్క సంబంధ బాంధవ్యాలను బలపరిచే విధంగా ఉంది. పెద్దల యొక్క మరియు తల్లిదండ్రుల యొక్క బ్లెస్సింగ్స్ కూడా మీకు లభిస్తాయని చెప్పాలండి. 9th lord, 9వ అధిపతి శుక్రుడు 4, 5 స్థానాల్లో ఉన్నారు. మరి ప్రేమ మరియు ఉమెన్ సంబంధం, స్త్రీ సంబంధంగా ఏ విధమైన ఫలితాలు ఉండబోయో చూద్దామండి. ముఖ్యంగా జనవరి మొదటి వారం చిన్న చిన్న అపార్థాలు వచ్చే అవకాశం ఉంటుంది. కానీ జనవరి 17 తర్వాత ఈ యొక్క మనస్పర్ధలు తొలగిపోతాయి. శుక్రుడు సహజంగా ప్రేమకారకుడు, 5వ స్థానంలోకి వస్తున్నారు. మీ యొక్క అనుబంధము మరింత బలపడుతుంది అని చెప్పాలండి. వివాహానికి సంబంధించి చూస్తే వివాహానికి అనుకూల సమయం ప్రారంభమైందని చెప్పాలి. కాకపోతే శుక్రమౌఢమి ఉంది కాబట్టి ముహూర్తాలు లేకపోయినా this is time for at least చూసుకోవడానికి, మాట్లాడుకోవడానికి, కొంత కంపాటబిలిటీ చూసుకోవడానికి బాగుంటుంది. కానీ పెళ్లి యోగం అనేది జూన్ తర్వాత మరింత బలపడుతుంది. కానీ ప్రపోజల్స్కి మాత్రం చూసుకోవచ్చు అని చెప్పవచ్చు. మరి మహిళలకు సంబంధించి చూస్తే సంతానం కోరిక బలంగా ఉన్నటువంటి మహిళలకి ఇది శుభ సమయం అండి. సో సంతానం కోరుకుంటున్నారు, ప్రెగ్నెన్సీ కోరుకున్న వాళ్ళకి it's better time అని చెప్పవచ్చు. పంచం 4 గ్రహాలు ఉన్నాయి కాబట్టి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కావచ్చు, ఆరోగ్య సమస్యలతో బాధపడే మహిళలు యోగా చేయండి, ధ్యానం చేయండి, మరియు క్వాలిటీ ఫుడ్ తీసుకోవడం, శుద్ధమైన ఆహారం అని చెప్పవచ్చు. వాటికి ప్రాధాన్యత ఇస్తే కనుక డెఫినెట్గా మీకు హెల్త్ సెట్ అవుతుందండి, నో వరీ. మరి ఎడ్యుకేషన్, కెరీర్, విద్య మరియు వృత్తి సంబంధమైన విషయాలు ఏంటంటే ఉద్యోగులు ఏదైనా కొత్త ప్రాజెక్టులు లేదా కొత్త బాధ్యతలు పొందే అవకాశం ఉంటుంది. రెస్పాన్సిబిలిటీ కూడా తీసుకుంటారు, ప్రాజెక్టులు స్టార్ట్ చేస్తారని చెప్పవచ్చు. రాహుగ్రహం 6వ ఇంట్లో ఉన్నారండి. మీరు కఠినమైన పనులు చేసే అవకాశం కూడా బలంగా ఉంది. 6వ స్థానం అంటే 3, 6, 10, 11 ఉపచయ స్థానాలు. 6లో శని కానీ రాహు కానీ ఉంటే బలంగా ఉంటుంది. సో ఎంత కఠినమైన పని సరే మీరు తెలివిగా పూర్తి చేస్తారు అని చెప్పవచ్చు. వ్యాపారులకి కొత్త కొత్త కాంటాక్ట్స్ ద్వారా లాభాలు పొందుతారు. విదేశీ వ్యాపార సంబంధాలు కూడా కొంత పురోగతి చెందుతాయి, ప్రారంభం అవ్వచ్చు అని చెప్పవచ్చు. ముఖ్యంగా విద్యార్థుల విషయంలో ఈ మాసంలో ఏంటంటే పాజిటివ్గా ఉంది. కేంద్రం కోణం మంచి దృష్టి పెడతారు. కొత్త కొత్త కోర్సులు నేర్చుకోవడం, జాయిన్ అవ్వటం ఇవన్నీ ఉంటాయండి. ముఖ్యంగా రెండవ అర్ధంలో సెకండ్ హాఫ్లో ఏంటంటే శ్రద్ధ చూపిస్తే కనుక మీరు పెట్టిన ఎఫర్ట్స్కు చక్కటి ఫలితాలు వస్తాయని చెప్పాలి. విదేశీ అవకాశాలు, ఫారిన్ ఆపర్చునిటీస్ ఈ నెలలో మీకు విదేశీ కనెక్షన్స్ల విషయంలో కొంత పురోగతి ఉంటుందని చెప్పాలి. అంటే ఫారిన్లో ఉన్న ఫ్రెండ్స్ కావచ్చు, ఫారిన్లో ఉన్నటువంటి యూనివర్సిటీస్ ద్వారా ఇన్ఫర్మేషన్ రావటం, ఇచ్చుకోవడం, పుచ్చుకోవడం ఇలాంటిది ఉంటుందండి. ఉన్నత విద్య, ప్రాజెక్టులు లేదా విదేశీ కాంట్రాక్ట్ ద్వారా కొత్త మార్గాలు మీకు ఓపెన్ అవుతాయి, తెరుచుకుంటాయని చెప్పాలి. పాస్పోర్టు, వీసా లేదంటే ఏదైనా ఎంబసీకి సంబంధించిన పనులు కూడా ఆగి ఉన్నాయి కానీ వెయిటింగ్లో ఉన్న వారికి కూడా సో పాజిటివ్గా ఉంటాయి. సో సానుకూలంగా జరుగుతాయి ఈ యొక్క ఎంబసీ పనులు ఇలాంటివన్నీ చెప్పవచ్చండి. మీరు కనుక ఒబీడియన్స్ తోటి వ్యవహరిస్తే సో పెద్దవారి యొక్క, గొప్పవారి యొక్క మద్దతు కూడా పొందుతారు అని చెప్పవచ్చు. ఆరోగ్య విషయంలో ఏంటంటే ఏదైనా చిన్న చిన్న మానసిక ఆందోళన లేదా జీర్ణ సంబంధమైన సమస్యలు వస్తే రావచ్చు. ఇది గోచార రీత్యా, don't worry అండి. సో అందుకని రాత్రిపూట సరిగ్గా నిద్ర తీసుకోవడం, ఆహార నియమాలు పాలించడం, వాటర్ బాగా తీసుకోవడం, పుష్కలంగా తాగటము చాలా అవసరం అండి. వీలైతే రోజు కొద్దిసేపు ధ్యానం చేసుకోవడం కూడా మనసును ప్రశాంతంగా ఉంచే అవకాశం ఉంటుంది. ఈ యొక్క కన్యా రాశికి అధిపతి బుధుడు ద్విస్వభావ రాశి, ప్రతి దాన్ని కూడా రెండు కోణాలు ఆలోచిస్తూ ఉంటారు. కాబట్టి ఎనర్జీ బాగా ఖర్చు అవుతుంటుంది, మెంటల్ ఎనర్జీ. కాబట్టి so do some breathing and pranayama చేసుకో, ధ్యానం చేసుకోవడం మంచిదండి. దీర్ఘ వ్యాధులతో బాధపడే వారు ఏంటంటే ముఖ్యంగా శివుడి అభిషేకము, మహామృత్యుంజయ మంత్రంతో జపం చేస్తే కనుక మానసికంగా బాగా స్ట్రాంగ్గా ఉండగలుగుతారు అని చెప్పవచ్చు. మరి ప్రాపర్టీ, ఆస్తులు మరియు వాహనాల విషయానికి వచ్చే వరకు సో ఈ నెల ఏంటంటే ఏదైనా స్థిరాస్తి భూమి లేదా వాహనం కొనుగోలు చేద్దాం కొందాం అనుకునే వారికి శుభ సమయం. ఎందుకు? ద్వితీయ నవమాధిపతి భాగ్యాధిపతి చతుర్థంలో ఉన్నారు శుక్రుడు, తర్వాత పంచమ స్థానం మిథున స్థానానికి వెళ్తున్నారు. సో కాబట్టి మీరు చేసే ఆలోచన కరెక్ట్ అని చెప్పాలి. బుధుడు మరియు రవి నాలుగవ స్థానంలో ఉంటారు కదా, మొదటి హాఫ్ ఫస్ట్ హాఫ్లో గృహ ఫలితాలు కూడా బలంగా ఉంటాయి. 12th అంటే ఖర్చు, ఇన్వెస్ట్మెంట్, 4 అంటే ఇల్లు, సో బలంగా ఉన్నాయి. అయితే మీరేంటంటే దస్తావేజులు అంటాం కదా, రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ ఇవన్నీ కూడా సరి చూసుకోవాలండి. ఎన్కంబరెన్స్, ఈసీ అంటాం, ఇవన్నీ కూడా మీ సేవలో చెక్ చేసుకోవడం, చట్టపరంగా అన్నీ క్లియర్గా ఉన్నాయో లేవో చూసుకొని ముందుకు వెళ్ళాల్సిన బాధ్యత మీదే. మరికొంతమంది 12th lord 4thలో ఉన్నాడు, గృహ పునరుద్ధరణ పనులు మొదలు పెట్టాలనుకున్న వారికి is the best time అని చెప్పవచ్చు. రెనోవేషన్ కార్యక్రమాలు ఉంటాయి కదా, అలాంటి వాటికి కూడా this is the best time అని చెప్పవచ్చు. లక్, అదృష్టం అండ్ సక్సెస్ అనే విషయానికి వచ్చే వరకు గురుగ్రహం కర్మస్థానంలో 10వ స్థానంలో రాజ్యభావంలో ఉండటం వల్ల మీకు ఉన్నత స్థానాలు దక్కించుకునే ఛాన్స్ వస్తుంది. చేసిన కష్టం, పెట్టిన ఎఫర్ట్స్ ఏవైతే ఉంటాయో మెల్లిమెల్లిగా ఫలిస్తుంది అని చెప్పాలి. ప్రతిదీ కూడా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయ్యే టైంలో సహనంగా ఉండాల్సిన అవసరం ఉంది. అంటే సహనమే మీ విజయానికి పునాది అని చెప్పవచ్చు. మరి కన్యా రాశి వారికి సంబంధించి ముఖ్యమైన తేదీలు, శుభదినాలు ఏంటయ్యా అంటే పాజిటివ్ డేస్ జనవరి 1, 2వ తారీఖు, 20వ తారీఖు చాలా పాజిటివ్గా ఉంటాయండి. జాగ్రత్త వహించాల్సినటువంటి తేదీలు ఏమైనా ఉన్నాయా, you have to be very careful అన్నప్పుడు 8వ తారీఖు, 17, 27 తేదీలు కొంత జాగ్రత్తగా ఉండాలి. ఈ రోజుల్లో ప్రధానంగా ఒప్పందాలు లేదా నిర్ణయాలలో వాయిదా వేసుకోవడం మంచిది. ఏదైనా ఎమర్జెన్సీ తప్పదు అనుకుంటే తప్ప. మరి ప్రతిరోజు ఏంటంటే విష్ణు సహస్రనామాలు పఠనం చేయటం, మహామృత్యుంజయ మంత్రం పఠనం చేయటం చాలా మంచిదండి. అదేవిధంగా శివుడికి, శివయ్యకు బిల్వపత్రం సమర్పించడం కూడా మీ ఆరోగ్యానికి మరియు మానసిక ప్రశాంతతకు ఎంతో మేలు చేకూరుస్తుందని చెప్పవచ్చండి. ద్వితీయ అష్టమాధిపతి కుజుడు పంచమ స్థానంలోకి వెళ్తున్నాడు కాబట్టి మంగళవారం పూట కుజుడికి, సుబ్రహ్మణ్య స్వామికి, అంటే కుజగ్రహానికి సంబంధించి అధిదేవత సుబ్రహ్మణ్య స్వామి, కుజుడికి మీరు స్తోత్రం పఠనం చేసుకోవచ్చు. సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయడం లేదా దానం చేయడం కూడా మంచి ఫలితం ఇస్తుంది. So thanks for watching. మీకు కనుక ఇంకా కన్యా రాశి గురించి పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే కన్యా రాశి వారి జీవిత రహస్యాలు పుట్టుక నుండి మరణం వరకు, అసలు ఈ రాశిలో వీరి జన్మం ఎందుకు జరిగింది వీడియో రిలీజ్ చేసాం. చాలామంది చూశారు, మంచి రెస్పాన్స్ వచ్చింది మీరు అందరూ చూడడం వల్ల. సో చూడని వారి కోసం, కొత్త వ్యూయర్స్ కోసం లింక్ డిస్క్రిప్షన్ ఇవ్వడం జరుగుతుంది, దయచేసి గమనించగలరండి. అదేవిధంగా ఎవరికైనా జ్యోతిషం నేర్చుకోవాలని ఆసక్తి ఉన్న వారికి ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేకుండా మీ యొక్క కంఫర్టబుల్ టైంలో, మీకు అనుకూల సమయంలో వీడియో చూస్తూ నోట్ చేసుకుంటూ పీడిఎఫ్ ప్రింట్ తీసుకొని నేర్చుకునే విధంగా 30 days astrology beginners course start చేశామండి, రిలీజ్ చేశాము. చాలామంది జాయిన్ అయ్యి చాలా హ్యాపీగా ఉన్నారు, నేర్చుకుంటున్నారు. మీకు ఏ నాలెడ్జ్ ఉండాల్సిన అవసరం జ్యోతిషంలో 0 నుండి 30 డేస్ తర్వాత ఏంటంటే మీ యొక్క గోచారము, మీ యొక్క జాతకం మీరు పరిశీలించుకునే విధంగా మీరు తయారవుతారండి. సో ఏది ఏమైనా కన్యారాశి వారికి మీరు ఈ సంవత్సరం చేయబోయే ప్రతి పని, ప్రతి కార్యక్రమం విజయవంతం అవ్వాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro channel subscribe చేసుకోగలరు. పక్కనున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.